హాయ్ అన్న, నేను మీ Degala Sureshని. ఈరోజు మన పొలంలో మిరప మొక్కలకి నత్తలు అనేది ఈరోజు మన పొలంలో మిరప మొక్కలకి తాట అనేది నత్తలు ఒలుస్తూ ఉన్నాయి. ఒకసారి మీరు చూడండి ఫ్రెండ్స్, నత్తలు అవి మొక్కలు అట్లా తినకుండా ఉండటానికి, ఆ నత్తలు అనేది వెళ్ళిపోవడానికి మనకు ఒక మందు ఇచ్చారండి ఫర్టిలైజర్స్ వాళ్ళు, స్నైల్ కిల్ అంట. చాక్ పీసులు లాగా ఉన్నాయి చూడండి ఒకసారి. ఇవి మనం చిన్న చిన్న ముక్కలుగా తుంపుకొని నాలుగు మూలలు అక్కడక్కడ అక్కడక్కడ రెండు రెండు ముక్కలు కడిగి వేసుకుంటా ఇలా వేసుకోవడం. చాలా సింపుల్గా ఇరిగిపోతున్నాయండి. స్మెల్ కూడా స్మెల్ చాలా ఇదిగా ఉందండి. చూడండి ఫ్రెండ్స్, తాట నాకినవి ఎండిపోయినాయి కూడా మొక్కలు.